ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా YSR Cheyutha 2024 సంవత్సరానికి సంబంధించి చివరి విడతగా డబ్బులనైతే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మార్చి 7వ తేదీనైతే విడుదల చేయబోతున్నారు. సో దీనికోసం ఒక కొత్త ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది, అది మీతో షేర్ చేస్తాను. ఎవరైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉండే మహిళలందరికీ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రతి ఒక్క మహిళ ఖాతాలోకి, మరి ముఖ్యంగా 40 సంవత్సరాల నిండి ఉండి 60 సంవత్సరాల ఉండే ప్రతి మహిళ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళందరికీ కూడా 18,750 రూపాయలు అనేవి మనకి గత 3 సంవత్సరాల నుంచి విడుదల చేస్తూ వస్తున్నారు. ఇది నాలుగో విడత. ఈ నాలుగో విడతలో భాగంగా పలుమార్లు అయితే ఈ పథకం వాయిదా పడిన విషయం తెలిసిందే. నాలుగో విడతకు సంబంధించి విడుదల తేదీ అయితే ఎట్టకేలకు ఖరారైంది. 7వ తేదీన అనకాపల్లిలో ఈ కార్యక్రమం ఉంటుందని అధికారికంగా వర్గాలు అయితే వెల్లడించాయి. ఈ పథకం ద్వారా ప్రతి ఒక్క మహిళ ఖాతాలోకి 18,750 రూపాయలు అనేవి అందించడం జరుగుతుంది. వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతోనే ఈ పథకానికి సంబంధించి నిధులైతే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుందన్నమాట. ఇక మార్చి 7వ తేదీ నుంచి 14వ తేదీ వరకు అంటే 7 రోజుల పాటు ఈ కార్యక్రమం అనేది కొనసాగనుండి ఉంటుందన్నమాట. ఎవరైతే అక్కడ ప్రజాప్రతినిధులు ఉంటారో, స్థానిక ఎమ్మెల్యేలు కానీ నాయకులు కానీ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కార్యక్రమం అనేది జరిగి అక్కడ ఈ డబ్బులు అనేవి చెక్కుల రూపంలో పంపిణీ చేయడం జరుగుతుంది. సో నేరుగా డైరెక్ట్గా మహిళల ఖాతాలోకి ఈ డబ్బులు అనేవి వస్తాయి. ఈ సంవత్సరం వితంతు పెన్షన్ పొందుతూ కొత్తగా దరఖాస్తు చేసుకున్న మహిళల పేర్లు అనేవి తొలగించడం జరిగింది. వాళ్ళకి మాత్రం రావు. గతంలో ఉన్న మహిళలు వితంతు పెన్షన్ పొందినా కానీ డబ్బులు వస్తాయి.